Hi guys, welcome to my channel. అయితే డిసెంబర్ 22 అంటే రేపు ఇవాళ డంకీ సినిమా రిలీజ్ అయింది. రేపు మన సలార్ మూవీ అయితే <clears throat> release అవబోతుందన్నమాట డిసెంబర్ 22న. అయితే సినిమాని ఆల్రెడీ కొంతమంది సెలబ్రిటీస్కి అయితే ఒక షో అయితే వేసి చూపించారంట. అయితే అందులో చాలామంది రివ్యూ కూడా చెప్పడం జరిగింది, మూవీ ఎలా ఉండబోతుంది అనేది. పూర్తిగా చెప్పలేదు కానీ కొన్ని విషయాలు అయితే ఇంపార్టెంట్ విషయాలు అయితే మూవీ గురించి ఎంతో పంచుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు విషయంలోకి వెళ్తే మనకి ఫస్ట్ హాఫ్ అయితే సలార్ అయితే ఆల్రెడీ తెలుసు కదా, సీజ్ ఫైర్ 1 పార్ట్ 1 పార్ట్ 2గా అయితే రిలీజ్ అవబోతుంది. అయితే పార్ట్ 1లో వచ్చేసరికి ఒక స్నేహితుడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడనమాట ప్రభాస్. ఆ విధంగా ఫస్ట్ హాఫ్ అంతా సినిమా అంతా స్నేహితుడికి సహాయపడే విధంగా ఇద్దరు స్నేహితుల మధ్య జరిగేటువంటి ఒక కథగా ఫస్ట్ హాఫ్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఫస్ట్ హాఫ్లోని ప్రభాస్ ఎంట్రీ సీన్ కావచ్చు, అలాగే చున్నీ ఫైట్ ఒకటి ఉంటుందంట. ఆ చున్నీ ఫైట్ ఈ సినిమాకి హైలైట్ అంట ఫస్ట్ హాఫ్కి అది. అండ్ అదేవిధంగా ఇంటర్వెల్లోని ఒక ఫైట్ ఉండబోతుందంట, అది కూడా హైలైట్ సీన్ అంట. ఓకేనా. అండ్ ఇంటర్వెల్ తర్వాత ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఈ విధంగా డీసెంట్గా వెళ్ళిపోతుందంట. కానీ సెకండ్ హాఫ్ నుంచి ఎమోషనల్గా ఉంటుందంట. కథ మొత్తం కూడా ఎమోషనల్గా మనకి చూపించబోతున్నాడు అనమాట ప్రశాంత్ నీల్. అంటే స్నేహితుల మధ్య ఆ స్నేహం కావచ్చు, ఆ సాంగ్ నుంచి సూర్యుడు అనే సాంగ్ అది కావచ్చు, అది చాలా ఎమోషనల్గా ఉండిపోతుందని చెప్తున్నారు. అయితే పార్ట్ 1 ఈ విధంగా స్నేహితునికి సహాయం చేసే విధంగా అండ్ ఈ స్నేహితుడి బాండింగ్ అనేది ఫస్ట్ హాఫ్ నడుస్తుంది. ఇంకా లాస్ట్ వచ్చేసరికి స్నేహితుడి యొక్క అవసరం తీరిపోయిన తర్వాత, అంటే ప్రభాస్ యొక్క అవసరం తీరిపోయిన తర్వాత అండ్ ఎవరైతే ఉన్నారో పృథ్వీరాజ్ తర్వాత అతని యొక్క క్యారెక్టర్ అనేది చేంజ్ అయిపోతుందంట. అంటే అవసరం తీరిన తర్వాత అతను తన యొక్క అసలు రూపాన్ని బయటకు తీసుకొస్తారన్నమాట, విలనిజాన్ని బయట తీసుకొస్తాడు. అప్పుడు ప్రభాస్కి అండ్ పృథ్వీరాజ్కి మధ్య విభేదం అయితే ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరు శత్రువులుగా మారిపోతారు అన్నమాట. శత్రువులుగా మారిన తర్వాత కథే పార్ట్ 2గా మనకి రాబోతుంది. పార్ట్ 1లో అయితే వీరిద్దరి మధ్య స్నేహం, వీళ్ళు ఎలా సింహాసనాన్ని మన పృథ్వీరాజ్ని ప్రభాస్ సహాయం చేసి ఎలా సింహాసనాన్ని అతని స్నేహితునికి అప్పచెప్పాడు, ఇవన్నీ చూపిస్తారు. పార్ట్ 2లో వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య శత్రుత్వం ఏర్పడి ఎలా విరోధులుగా మారారు, ఎలా వీళ్ళిద్దరూ గొడవపడ్డారు, ఈ మొత్తం పార్ట్ 2లో ఈ కథ మొత్తం వస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే పార్ట్ 1 కథ అయితే మాత్రం ఇంతవరకే, ఓకేనా. మొత్తానికి భారీ ఎలివేషన్స్ సెకండ్ హాఫ్ నుంచి భారీ ఎలివేషన్స్ కూడా ఉంటాయని అంటున్నారు చాలామంది.
ఎలివేషన్ సీన్స్ ఎక్కువగా ఉంటాయంట సెకండ్ హాఫ్ నుంచి. అండ్ భారీ ఫైట్స్ కావచ్చు, భారీ యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు ఎక్కువగా ఉన్నాయంట, సెకండ్ హాఫ్ నుంచి ఎక్కువ ఉన్నాయంట. సినిమా అయితే ఓవరాల్గా మాస్ జనాలకైతే మాత్రం మంచి కథ అంటే చెప్తున్నారు. ఫ్యాన్స్కి అయితే మరి పండగే అంట. చూడాలి మనకి రేపు రిలీజ్ అయిన తర్వాత మరి ఇక ఎలా ఉంటుందన్నది అసలు రివ్యూ అనేది రేపు వస్తుంది. ప్రజెంట్ అయితే మాత్రం కథ ఎలా ఉండబోతుందని మనకి కొన్ని విషయాలు అయితే తెలిసాయి అన్నమాట. Okay, bye. మళ్ళీ రేపు సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ కలుద్దాం.